ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. ముందుగా శ్రీవారి భక్తులందరికీ వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీవారి ఆలయం ఇంకా తిరుమల అంతా కూడా వివిధ రకాల పుష్పాలు, విద్యుత్ దీపాల మధ్య దేదీప్యమానంగా వెలుగుతూ ఉందండి. ఆ వెలుగులన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఈ వీడియో అనేది వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా ఈ రోజు తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య విఐపీల దర్శన సమయంలో షూట్ చేసిన వీడియో అండి. చాలా అద్భుతంగా శ్రీవారి ఆలయం ముందు కావచ్చు, ఇంకా శ్రీవారి ఆలయానికి ఆపోజిట్ లో కావచ్చు, చాలా అద్భుతంగా టీటీడీ వారు డెకరేట్ చేసి అద్భుతంగా ఉందండి. ఆ అద్భుతం అంతా కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. డిసెంబర్ ముప్పయో తేదీ అనగా ఈ రోజు వైకుంఠ ఏకాదశి, ముప్పై ఒకటో తేదీ అంటే రేపు ద్వాదశి, ఇంకా జనవరి ఒకటవ తేదీ, ఈ మూడు రోజుల పాటు దర్శనం కొరకు ఆన్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే దర్శనం కల్పించడం జరుగుతుంది. డిప్లో సెలెక్ట్ కానటువంటి భక్తులకి ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు దర్శనాలు అనేవి ఉండవండి. అయితే డిప్లో సెలెక్ట్ కానటువంటి భక్తులు తిరుమలకి రావచ్చు, కానీ స్వామివారి దర్శనం చేసుకోవడానికి మాత్రం అవకాశం లేదు. ఎటువంటి టోకెన్స్ లేని భక్తులు ఈ మూడు రోజులు తిరుమలకొచ్చి శ్రీవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ఈ అద్భుత దృశ్యాలన్నీ కూడా కనులారా వీక్షించవచ్చు. అండ్ అలాగే తిరుమలలో చూడాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా చూడవచ్చు. కానీ ఈ మూడు రోజులు స్వామివారి దర్శనం చేసుకోవడానికి మాత్రం అవకాశం లేదు. ఎవరైతే సుదూర ప్రాంతాల నుంచి ఈ మూడు రోజుల పాటు తిరుమలకి రావాలి అనుకుంటున్నారో ఆ భక్తులకి మీరు తిరుమలకు వస్తే ఈ చూడాల్సిన ఈ ప్లేసెస్ అన్ని కూడా ఈ మూడు రోజులు చూడవచ్చండి. లేదు అంటే కింద తిరుపతిలో టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం కావచ్చు, ఇంకా తిరుపతిలోని గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం, శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, ఇలా ఈ టీటీడీ లోకల్ టెంపుల్స్ లో ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజుల పాటు మీరు దర్శనం చేసుకొని జనవరి రెండవ తేదీ తిరుమలకి చేరుకొని ఎటువంటి టోకెన్స్ లేని సర్వదర్శనం అనేది జనవరి రెండవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు రెండవ తేదీ నుంచి స్వామివారి సర్వదర్శనం, వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా భక్తులు గమనించుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటి అంటే ఈ మూడు రోజులు అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజుల పాటు కేవలం దర్శనం టికెట్ కలిగినటువంటి భక్తులకి మాత్రమే స్వామివారి దర్శనం కల్పిస్తున్నారు. కాబట్టి తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది సిఆర్ ఆఫీస్ వద్ద కేవలం దర్శనం టికెట్ కలిగి ఉన్నటువంటి భక్తులకి మాత్రమే ఆఫ్లైన్ లో ఇస్తున్నారండి. రేపు అనగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీకి సంబంధించిన దర్శనం టికెట్ కలిగినటువంటి భక్తులకి ఈ రోజు సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్స్ అనేవి ఇస్తున్నారు. ఎల్లుండి అంటే జనవరి ఒకటో తేదీ దర్శనం టికెట్ కలిగినటువంటి భక్తులకి రేపు ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదండి తిరుమల శ్రీవారి ఆలయం ముందు కావచ్చు, అంతా కూడా విద్యుత్ దీపాల నడుమ దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. మీరు ఇప్పుడు ఆ వెలుగులన్నీ కూడా ఈ వీడియోలో లైవ్ లో చూడవచ్చు. తిరుమలకి రాలేనటువంటి భక్తులందరూ కూడా ఈ అద్భుత దృశ్యాన్ని కనులారా వీక్షించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది షూట్ చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి.
తిరుమలకి రాలేనట్టు తిరుమలకు వచ్చి ఈ దృశ్యాలన్నీ కూడా కనులారా వీక్షించలేనటువంటి భక్తులందరికీ కూడా ఈ వీడియో చేరాలి కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Namo Venkatesaya. Appeal to devotees in Tirumala, making political speeches and creating objectionable reels and posting them.
సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Namo Venkatesaya. Appeal to devotees in Tirumala, making political speeches and creating objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
सूचना, तिरुमला क्षेत्र में राजनीतिक भाषण देना और आपत्तिजनक रील बनाकर सोशल मीडिया पर पोस्ट करना वर्जित है। उल्लंघन करने वालों के विरुद्ध कानूनी कार्रवाई की जाएगी। ओम नमो वेंकटेशाय।
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన రీల్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Namo Venkatesaya. Appeal to devotees in Tirumala making political speeches.
తదుపరి రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ నుండి మాత్రమే సర్వదర్శనంకు భక్తులు అనుమతిస్తారు. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించి తిరుమల తిరుపతి దేవస్థాన సిబ్బందితో సహకరించవలసిందిగా కోరుతున్నాము.